హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఈరోజు నేను బట్టలు సర్దామని తీస్తే నాకు ఈ సారీ కనిపించింది. దీని స్పెషల్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? నా పెళ్ళికి పెళ్ళి పెళ్లి పిల్లని చేస్తారు కదా, అప్పుడు ఇగో మా అత్తగారు వాళ్ళు ఈ సారీ తెచ్చిర్రు. ఈ చీర రెండు వేల పదమూడులో నా మ్యారేజ్ అయ్యింది. ఇగో పెళ్లి పిల్లని చేస్తారు కదా, పెళ్లి పిల్లకు సారీ తీసుకురమ్మంటే ఇగో ఈ చీర తెచ్చి, చేపలు పడితే వల ఉంటుంది కదా, అట్లుంది చీర. ఇప్పుడు ఇప్పుడు ఈ చీర బట్టలు సర్దామని బ్యాగ్ తీసిన, తీసరికి ఇది కనిపించింది. అరే ఈ చీర ఉంది కదా అని ఇక ఇప్పుడు మా ఆయన వస్తారు, మా ఆయన వచ్చినాక ఈ చీర చూపిస్తా. ఇక మీ అమ్మ వాళ్ళు తెచ్చిన చీర చీర చూడయ్యా అని చూపిస్తా. అప్పట్లో ఎంతమందికి ఉన్నాయి ఇట్లాంటి చీరలు? ఉన్నాయి ఎవరికైనా? కట్టుకున్నారు అసలు ఈ శారీ? నేనైతే కట్టుకో కూడా కట్టుకోలేదు, ఉత్తిగానే ఇట్లా వేసేసుకున్నా. డ్రెస్ వేసుకొని ఇట్లా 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 వేసేసుకొని ఫోటోలు దిగినాం, దండలు మార్చుకుని వచ్చేసినాం. అప్పటి నుంచి ఇప్పుడు చూసినా మళ్ళీ ఈ చీరని తీసి బ్యాగ్లో పెట్టుకుంటే అయితే ఒకసారి చదువుదాం ఇల్లు అని తీసరికి బ్యాగ్లో దొరికిందనమాట ఈ చీర. ఈ చీర చూసరికి నాకు పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. ఇంకోటి రెడ్ కలర్ శారీ ఉంటుంది, పెళ్ళికి పెట్టారు. ఆ చీర కూడా ఓన్లీ వన్ టైమే కట్టుకున్నా, ఇంతవరకు అయితే కట్టుకోలేదు. ముస్లిం అంటే చెంకి చెంకీలు వేసుకుంటారు అంటారు కదా, నా నేను ముస్లిమే. ఇగో ఇది ఈ ఒక్క చీరనే చెంకి చీర నాది. ఇది ఒకటి పెళ్లి చీర ఒకటి, కతిమే అని నార్మలే ఉంటాయి. అంటే అంత హెవీ హెవీ ఇట్లా ఇట్లా వర్కులు నేను వేసుకోను, నాకు నచ్చవు ఫ్రెండ్స్ అలా వేసుకోవడం. ఈ చీరని మా బిడ్డకు ఫ్రాక్ కుట్టిద్దాం అనుకుంటున్నా, మరి కుట్టించుకుంటుందో చీ వద్దంటుందో. ఇప్పుడు పిల్లలు వేసుకుంటారా? ఇప్పుడు వింటారా ఇట్లా వేసుకుందామంటే వినరు. నాకు ఈ చీర చూడగానే గుర్తుకొచ్చినాయి అప్పటి రోజులు, అసలు అప్పుడు ఏంది నేను ఇట్లాంటి చీర కట్టుకున్నానా అని. మీలో ఎవరన్నా ఇలాంటి శారీ ఎప్పుడన్నా కట్టుకున్నారా? చూసారా అసలు? అప్పట్లో అన్నీ ఇవే నడిచేటివి బాగా. ఇప్పుడు ఇట్లాంటి చీరల్ని ఇట్లా వేసుకుంటారు కదా పెళ్ళికి గొంగట్లాగా, ఇట్లా వేసుకుంటారు పెళ్ళి గొంగట్లాగా. ఇప్పుడు వచ్చి ఇట్లా అడుగుతాం మా షాప్లోకి వచ్చి కస్టమర్లు ఇట్లా గొంగడు వేసుకుంటాం, పెళ్ళికి వేసుకుంటారు కదా చెంకివి, ఇట్లాంటివి ఉన్నాయి ఫోటో చూపించి ఇట్లాంటివి వేసుకుంటారు ఇప్పుడు. అప్పుడు అప్పుడు డైరెక్ట్ శారీనే, ఇది ఫ్యాషన్ అప్పుడు చీర. ఈ చీర ఉంటే పెద్ద లెవెల్ ఉన్నట్టు అప్పట్లో.
ఓకేనా? అందుకోసమని ఇప్పుడు ఈ వీడియో తీసిన, మీకు చూపిద్దామని. నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట ఇది. ఎంగేజ్మెంట్ శారీ ఇట్లా ఉండే, అందుకే ఈ చీర చూపిద్దామని దీనికోసం వీడియో చేసిన ఫ్రెండ్స్. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. నేను మీ Ammu bangaram. Please like, subscribe, support చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?